హాయ్ ఫ్రెండ్స్, పాపం డెమాన్ నిన్నేం కళ్యాణ్ తీసేశారు అన్యాయంగా, ఆట ఆడనీయకుండా. ఆట ఆడగల శక్తి వాళ్ళు ఆడనీయాలి కదా. వెన్నుపోటు పొడిచింది దివ్య, నిన్న నమ్మించి ద్రోహం చేసింది పవన్ కళ్యాణ్కి. ఈరోజు దివ్య ప్రోమోలో చూపించినట్టు దివ్య, తనుజ, రీతు ఆడారు కదా. దీనికి సంబంధించి తనుజ గెలిచింది. తనుజ గెలిచి ఫోన్ వచ్చి ఇమ్మానుయేల్ని ఒకరు తీసేయమంటే నిఖిల్ తీసేయకుండా డెమాన్ తీసేసాడు. డెమాన్ ఎందుకు తీసాడు? ఒక రీజన్ ఏంటంటే ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు ఒకటి. రెండోది ఏంటంటే డెమాన్ ఆపటం ఎవరి తరం కాదు ఆటల్లో, మామూలు కాదు. భరణి గారిని నిఖిల్ నిద్ర మడతపెట్టి కూర్చున్నాడు ఆడ మీద, అంతగా ఆడతాడు, బండోలాగా ఆడేస్తాడు ఆట, మొండోళ్ళలాగా. అందుకే డెమాన్ తీసేసారు వాళ్ళు. అలా తీసారు అన్యాయమని కాదు, కానీ డెమాన్ స్ట్రాంగ్ అని తీసేశారు. దానికి డెమాన్ గర్వపడాలి. ఓకే, కళ్యాణ్ కూడా స్ట్రాంగ్గానే తీసేశారు, కాకపోతే ఆడనే కూడా తీశారని. కానీ ఇద్దరు స్ట్రాంగ్ పర్సన్స్ అనే కదా తీసేసింది. అక్కడ గేమ్ ఏంది, స్ట్రాంగ్ పర్సన్ తీసేయమని, అందుకని స్ట్రాంగ్ పర్సన్ తీసేశారు. ఓకే ఫ్రెండ్స్, డెమాన్ ఫ్యాన్స్ కానీ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ఏం డిసప్పాయింట్ అవుతుంది, స్ట్రాంగ్స్ అని వాళ్ళు ఊహించారన్నమాట హౌస్మేట్స్కి. Okay, thank you.